అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అమిత దయగలవాడంటే అల్లాహ్ యొక్క దయతో, అల్లాహ్ యొక్క కరుణతో, అల్లాహుతల మనందరికీ అల్లాహ్ ఆజ్ఞ ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పద్ధతిలో జీవితాన్ని గడిపే భాగ్యమును ప్రసాదించుగాక. మన ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మానవులకు ఖయామత్ వరకు వచ్చేటి సమస్త మానవులకు ప్రతి ఆచరణ ఆచరించి మన ముందర పెట్టినారన్నమాట. ప్రతి ఆచరణ ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిది ఇహపరలోక మేలును కలిగించేటువంటి ఆచరణ అన్నమాట. అందుకోసమై మా ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పండుకుండే పద్ధతి, పండుకుండే ముందర మనం ఏం చేయాలా దాని గురించి కూడా మనకు తెలియజేసినారు. హదీస్ యొక్క వివరణ ఏమంటే, ఒకతూరి ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు హజరత్ అలీ రతన్ గారిని పిలిచి ఈ విధంగా చెప్పినారు, ఓ హజరత్ అలీ, నువ్వు పనుకుండే ముందర నాలుగు వేల దిర్హములు దానం చేసి పనుకో అన్నారు. రెండో మాట ఈ విధంగా చెప్పినారు ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, ఓ హజరత్ అలీ, పూర్తి ఖురాన్ షరీఫ్ చదివి పండుకోమన్నారు. మూడో మాట ఈ విధంగా తెలిపినారు ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, ఓ హజరత్ అలీ, స్వర్గము యొక్క వెల ఇచ్చి పనుకోమన్నారు. నాలుగో మాట ఈ విధంగా చెప్పినారు ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, ఓ హజరత్ అలీ, నీవు ఇద్దరు పోట్లాడుకున్న వ్యక్తుల మధ్య సంధి కుదుర్చుకొని పనుకో అన్నారు. ఐదో మాట ఈ విధంగా తెలిపినారు ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, ఒక హజ్ ఉమ్రా చేసి పండుకోమన్నారు. అప్పుడు హజరత్ అలీ రతన్ గారు ఈ విధంగా తెలిపినారు, యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, పండుకునేటప్పుడు ఇన్ని పనులు నీ ఎట్లా చేసి పండుకోవాలా, ఏ విధంగా ఆచరించాలి, ఏ విధంగా చేయాలా, చాలా కష్టమైన పని కదా అని చెప్పి హజరత్ అలీ రతన్ గారు ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి విన్నవించినారన్నమాట. ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దాని గురించి చెప్తూ, ఓ హజరత్ అలీ, నాలుగు తూర్లు అల్హం సూరా చదివి పండుకో, నాలుగు వేల దిర్హములు దానం చేస్తే ఎంత పుణ్యం వస్తే అంత పుణ్యాన్ని అల్లాహు తఆలా ప్రసాదిస్తాడు.
మరి పండుకున్న ముందు ముందర మూడు తూలు కులుహు అల్లాహ్ అహద్ సూరా చదివి పండుకో. అల్లాహ్ తల పూర్తి ఖురాన్ షరీఫ్ చదివితే ఎంత పుణ్యం వస్తే అంత పుణ్యాన్ని అల్లాహ్ ప్రసాదిస్తాడు. మరియు దరూద్ షరీఫ్ పది తూర్లు చదివి పండుకో, స్వర్గం యొక్క వెలిచ్చి పండుకున్నంత పుణ్యాన్ని అల్లాహ్ ప్రసాదిస్తాడు. నాలుగో మాట ఈ విధంగా తెలిపినారు ప్రవక్త రసూలుల్లాహి గారు, అస్తగఫార్ పది తూర్లు చదివి పండుకో, ఇద్దరు పోట్లాడుకున్న వ్యక్తుల మధ్య సంధి కుదిరిస్తే ఎంత పుణ్యం వస్తే అంత పుణ్యాన్ని అల్లాహ్ ప్రసాదిస్తాడు. ఐదో మాట ఈ విధంగా తెలిపినారు ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, ఓ హజరత్ అలీ, నాలుగు తూర్లు మూడో కలిమా సుబహానల్లాహి వల్హమ్దులిల్లాహి వలా ఇలాహ ఇల్లల్లాహు అల్లాహు అక్బర్ వలా హౌలా వలా ఖూత ఇల్లా బిల్లాహిల్ అలియుల్ అజీం. ఈ యొక్క మూడో కలిమా చదివి పండుకో, ఒక హజ్ ఉమ్రా చేసినంత పుణ్యాన్ని అల్లాహ్ ప్రసాదిస్తాడు. మరి పండుకునేటప్పుడు ఇంకా కొన్ని పనులు ఆచరించి పండుకుంటే చాలా మేలు కలుగుతుంది. ఆయతులు కుర్చీ చదివి పండుకున్నారు ప్రవక్త గారు. ఎందుకోసం అంటే ఆయతులు కుర్చీ చదివి ఎవరైతే పండుకుంటారో అల్లాహ్ అవతల ఒక ఫరిష్టాన్ని నియమిస్తారన్నమాట. ఒక మరణం తప్ప ఏ శక్తి కూడా అతన్ని ఏం చేయలేదు. మరియు చార్హుల్ ఎవరైతే చదివి పనుకుంటారో వాళ్ళ ముందర వాళ్ళ మీద జాదు ప్రభావం కానీ, మరియు జిన్నాతుల ప్రభావం కానీ, ఇంట్లో దయ్యాలు భూతాలు ప్రవేశం కానీ, చెడు కళ్ళు రావడం కానీ, ఇవన్నీ అల్లాహు తాలా దాన్నింటినీ కట్టుబాటు చేస్తాడనమాట. షార్ఖుల్ కుల్ యా అయ్యుహల్ కాఫిరూన్ కుల్ హు అల్లాహు అహద్ కుల్ ఔజు బిరబ్బిల్ ఫలక్ కుల్ ఔజు బిరబ్బిన్ నాస్. ఫాతిమా తారీఖ తజ్వీ తజ్వీయే ఫాతిమా ముప్పై మూడు తూర్లు సుబహానల్లా, ముప్పై మూడు తూర్లు అల్హమ్దుల్లా, ముప్పై మూడు తూర్లు అల్లాహు అక్బర్, ఒక తూరి లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం. ఎవరు పండుకునేటప్పుడు కలిమా చదువుతారో, ఎవరు లేచేటప్పుడు కలిమా చదివి లేస్తారో, ఈ మధ్యకాలం మరణం వచ్చింది, అల్లాహు తాలా ఆ యొక్క కలిమా చదివితే ఎంత సవాబు అయితే దొరుకుతుందో ఆ యొక్క సవాబు దొరికిపోతుంది అనమాట. అల్లాహు తాలా సుబ్హానల్లాహి వబిహమ్దిహి సుబ్హానక అల్లాహుమ్మ వబిహమ్దిక అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత అస్తగఫిరుక వ అతూబు ఇలైక్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వస్సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.